పత్రికా మిత్రులకు నమస్కారం. ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో తర్నికల్ గ్రామం జనరల్ లేడీ రావడం జరిగింది. దాంతో మా భార్య వరలక్ష్మిని పోటీలో ఉంచడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తిగా.
మీది కట్టు
ఈరోజు గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మేము పోటీలో ఉండి గెలవాలనే ఉద్దేశం మీదనే పోటీలోకి రావడం జరిగింది. గతంలో కూడా సర్పంచ్గా ఎంపీటీసీగా చేసిన అనుభవంతో ఈరోజు ప్రజలకు వెళ్తున్నాం. ప్రజలు కూడా మంచి ఆలోచన విధానంతో ఓటేయడానికి ముందు వస్తున్నారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మా దగ్గర మా ఊరికి ఒక పది కోట్లతోని మూడు రోడ్లు తీసుకురావడం జరిగింది. తర్నికల్ నుంచి తోటపల్లి, తర్నికల్ నుంచి శ్రీరామ్ నగర్, తర్నికల్ నుంచి పంజుగుల సీసీ రోడ్లు కూడా చేయడం జరిగింది ఒక పదిహేను లక్షలతోని. ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి ఇప్పుడు, వాటికి కూడా కొన్ని సొంత నిధులతో కూడా చేయడం జరిగింది. ఆంజనేయ స్వామి టెంపుల్ ప్రహరీ కానీ, శివాలయం ప్రహరీ కానీ, సీసీ కెమెరాలు.
మీది కట్టు.
కానీ ఎంత చేసినా సొంతం డబ్బులతో చేయాలంటే సంవత్సరానికి పది లక్షలు చేయగలుగుతున్నా, అంతకు చేయలేకపోతున్నా. అందుకని ప్రజలు ఆలోచన చేసి సర్పంచ్గా గెలిపిస్తే ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారితో ఉన్న చొరవతోని గ్రామానికి అధిక నిధులు తీసుకొచ్చి డెవలప్ చేయడం జరుగుతుంది. మా దగ్గర ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వందల రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది బీదలకు. అలాగే ఇందిరమ్మ ఇండ్లు ఫస్ట్ విడతలో ఇరవై రెండు ఇండ్లు ఇస్తే ఇరవై రెండు ఇండ్లు కట్టుకున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని మళ్ళీ అడిగితే అరవై రెండు ఇండ్లు ఇచ్చిర్రు. నలభై ఇండ్లకు ఆల్రెడీ సెలక్షన్ అయిపోయింది. ఇంకా ఇరవై రెండు ఇండ్లు సెలక్షన్ చేయాల్సి ఉంది. ఎలక్షన్ కోడ్ ఉండడంతో ఆగడం జరిగింది. ఇంకా ఒక యాభై ఇండ్లు పెండింగ్ ఉంటాయి, అవి థర్డ్ లిస్ట్లో కంప్లీట్ చేస్తాం. ఎలా ఎవరు కూడా ఏం రావట్లేదు అనే ఇబ్బంది పడొద్దు. ఇందిరమ్మ చీరలు కూడా ఆరు వందల ఎనభై చీరలు పంచడం జరిగింది. కొంతమందికి అపోహలు ఉన్నాయి, మాకు రాలేదు మాకు రాలేదు అని. ఫస్ట్ విడతగా మహాలక్ష్మి సంఘాలలో ఉన్న మహిళలకు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఎనభై ఏళ్ళ ముసలి వాళ్ళకు కూడా మళ్ళీ సర్వే జరుగుతుంది. ఎవరున్నా అప్లికేషన్ ఇచ్చుకుంటే నెక్స్ట్ విడతలో అది కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్గా ఏ వాడకి వెళ్ళినా సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ చాలా ఇబ్బందిగా ఉంది. కరెంటు స్తంభాలు కొంత కొత్త కాలనీలో వాడి వాళ్ళకు కూడా చెప్తున్నా ఈ పత్రికాముఖంగా, తప్పకుండా ఒక ఆరు నెలలు తిరగకుండా అన్ని సమస్యలు చేయడం తీర్చడం జరుగుతుంది. కాకపోతే మా దగ్గర కేఎల్ఐ నుంచి మెయిన్ కెనాల్ ఒకటే రావడం జరిగింది మా ఊరు నుంచి. మా దగ్గర పెద్ద రెవెన్యూ ఉంది, ఆరు వేల ఏడు వందల రెవెన్యూ ఉంది మాది, ఎకరాల పారుదల ఉంది. దాంట్లో మూడు వేల ఎనిమిది వందలు కేఎల్ఐ కింద ఉంటుంది. ప్రతి లింక్ కెనాల్ ఖచ్చితంగా ఈ ఐదేళ్ళలో చేసి ప్రతి ఎకరాకు నీళ్ళు వచ్చేటందుకు కృషి చేస్తా.
ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ స్థానికంగా పట్టు ఉంటే మనం అభివృద్ధి చేయడానికి కొంచెం అనుకూలంగా ఉంటుందనే ధోరణిలో మమ్మల్ని క్యాండిడేట్ డిక్లేర్ చేయడం జరిగింది. వారికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నా. తప్పకుండా ఉంగరం గుర్తుకేయండి. సర్పంచ్ అభ్యర్థికి ఉంగరం గుర్తు. మిగతా వార్డులల్లో ఏ వార్డుకు వచ్చిన గుర్తుకు ఆ వార్డుకి వేసి పన్నెండు వార్డులు గెలిపించి మమ్మల్ని దీవిస్తే తప్పకుండా మీ సమస్యలు లేకుండా చేయడం జరుగుతుందని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.